మీనా ప్రభావతి త్వరగా కోలుకోవాలని ఉపవాసం చేస్తుంది. అంతేకాదు బాలు వాళ్ళ నాన్నమ్మతో మీకు నాటు వైద్యాలు తెలుసు కదా, పసరు మందులు ఏదో వేసి అప్పుడు నా కాలును కూడా బాగు చేశారు కదా, మరి అత్తయ్య కాలు కూడా బాగు చేయొచ్చు కదా అమ్మమ్మ అనేది అంటూ ఉంటే బాలు ఒక్క లుక్ ఇస్తాడు. ఆమె అంతలా తిడుతున్నా కూడా ఈ పిల్లెందుకు మా అమ్మ గురించి అంతలా ఆలోచిస్తుంది అని. అయితే బాగా చేయొచ్చు కానీ అక్కడ ఇక్కడ పసర్లు అవన్నీ ఉండవు కదమ్మా అని అయితే అంటూ ఉంటే ఇక బాలు దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆయుర్వేదం షాప్లో అమ్మమ్మ చెప్పేవన్నీ ఉంటాయి కదా, కనీసం అవి ఉండకపోయినా పొడులైనా ఉంటాయి కదా చూర్ణాలు, వెళ్ళి తీసుకురాపో అంటే అత్తా కోడలు ఎప్పటికైనా ఒకటే అన్నట్టు నిరూపించావు నువ్వు, ఆమెమో నిన్ను అంతగానంగా తిడుతూ ఉంటుంది, నువ్వేమో ఆ మంచి కోసం చూసుకుంటున్నావు అనేది అంటూ ఉంటే ముందు వెళ్ళి తీసుకురా ముళ్ళకంప అనేది అంటూ ఉంటే ఏ నాకు ఆర్డర్ వేస్తే నా ఒళ్ళు మండుతుంది నేను అలా చేయను పో అనేది అంటూ ఉంటే మా బుజ్జి కదా, మా ముళ్ళ కంపవు కదా, బుజ్జి బుజ్జి ముళ్ళ కంపవు కదా, వెళ్ళి తీసుకురాపో అంటే ఇలా ముద్దు ముద్దుగా చెప్పావు వెళ్తాను అన్నట్టు బాలు కూడా వెళ్తాడు. అయితే బాలు మీనాలు ముళ్ళకంప పూలకంప అని మాట్లాడుకుంటూ ఉంటే బాలు వాళ్ళ నాన్నమ్మకి చాలా సరదాగా అనిపిస్తుంది. ఇక మీనాని అమ్మ పూలకంప కాస్త ఒక చిన్న కాఫీ తీసుకొచ్చి అమ్మ అనగానే మీనా నవ్వేస్తుంది. ఇక బాలు కూడా నవ్వుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను ఏం వేర్లు కావాలో చెప్పండి అన్నట్టు మాట్లాడతాడు. ఇక షీలా డార్లింగ్ కూడా వాళ్ళిద్దరు అన్యోన్యం ప్రేమను చూసి తెగ మురిసిపోతూ ఉంటుంది. నేను కావాలనుకున్నది కోరుకున్నది ఇదే కదా అనుకుంటూ.